పట్టణంలోని రూపురాంపేటలో శివానంద స్వామి వారి యొక్క మాఘ పౌర్ణిమ ప్రదక్షిణ కార్యక్రమానికి ఇవాల్టి రోజున మన భారతీయ జనతా పార్టీ కడప జిల్లా కన్వీనర్ అయినటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారు కూడా ఇవాళ రోజున రావడం జరిగింది. సో గిరి ప్రదక్షిణ మహోత్సవం గురించి వారి మాటల్లోనే విందాం. సార్, ఎలా అనిపిస్తుంది మీకు? మొదటిసారిగా ఈ గిరి ప్రదక్షిణకు వచ్చారు, ఏమని చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గం బద్వేల్ పట్టణంలో ఉండేటువంటి యావన్ మంది ఎవరైతే శివుని భక్తులు ఉన్నారో, అలాగే ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ రూపురాంపేట శివాలయం అంటే అతి పురాతనమైన శివాలయం కాబట్టి అతి పురాతనమైన శివాలయాన్ని ఈరోజు మన వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు ఇంత బాగా అంటే కన్స్ట్రక్షన్ కానీ చుట్టుపక్కల చుట్టూ మామూలుగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం నిజంగా బద్వేలు ప్రజలు ఎంతో సంతోషించిన తగిన విషయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మన పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు వెంగళరెడ్డి గారు అయితేనేమి, వేణు గారు అయితేనేమి, శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ఇంతమంది జనాలు నిజంగా కలుస్తారనుకోవడం కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయం. భవిష్యత్తులో ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది బద్వేల్ పట్టణంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రతి పౌర్ణమికి కూడా ఖచ్చితంగా ఇక్కడ గిరి ప్రదక్షిణ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బద్వేల్ ప్రజలందరూ కూడా వచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొని మన హిందువుల యొక్క ఐక్యతను కూడా సాటి చెప్పాలని చెప్పి, అలాగే శివుని భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే నిజంగా గిరి ప్రదక్షిణ అంటే మనం అరుణాచలం పోవాలి లేదంటే ఎక్కడికో వెళ్ళాలి అని ఒకప్పుడు అనుకునే వాళ్ళము. ఇప్పుడు మన బద్వేల్లోనే గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చక్కగా చెప్తున్నారో వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారికి అంటే నిజంగా ఆయనకు ఆ ఈశ్వరుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, అలాగే బద్వేల్ నియోజకవర్గము బద్వేల్ టౌన్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే గతంలో మీరు శివాలయంకి వచ్చారు, ఇప్పుడు శివాలయం చూశారు. శివాలయం యొక్క రూపురేఖలు కూడా మారుతున్నాయి. సనాతన ధర్మం అంటే బీజేపీ అంటారు, బీజేపీ అంటే సనాతన ధర్మం అంటారు. అంటే ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఒక విధంగా చెప్తున్నా, మామూలుగా శివాలయం అంటే రీమోడలేషన్ చేస్తున్నారు అని చెప్పారు కానీ ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారని అనుకోలేదు. ఈ రోజు మాఘ పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి ఇన్వైట్ చేసినట్టు మా తమ్ముడు శ్రీనివాస్ ఇన్వైట్ చేశాడు, అందుకోసం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు నిజంగా చాలా ఆశ్చర్యం. అంటే ఇంకా అంతా కనుక తయారైతే కనుక ఒక అద్భుతమైన బద్వేలకే ఒక వన్నె తెచ్చేటువంటి రూపురాంపేట శివాలయం అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడే ఈయన పైన శివాలయం అంటే మన చిన్నప్పుడు కూడా నేను అంటే ఇక్కడ బద్వేలు పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి శివాలయంకు రావాలంటే ఒకప్పుడు చాలా ఎత్తు ఎక్కి చాలా అంటే అంత పవర్ఫుల్ శివాలయం. ఆయన నిజంగా వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మేలు జరగాలని చెప్పి, అలాగే ఈ రోజు ఇంతమంది పాల్గొనడం కూడా వీళ్ళకి కూడా, అలాగే కోలాట బృందానికి కానీ ఇక్కడికి విచ్చేసినటువంటి badvelpillodu YouTube channel కు కూడా మీరందరూ కూడా బద్వేల్ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి, మరీ ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఇంతమంది జనాలు రావడం అనేది నిజంగా చాలా గొప్ప విజయంగా ప్రార్థిస్తున్నాను.
సార్, చివరిగా ఒకే ఒక ప్రశ్న, మీరు ఎప్పుడైనా అరుణాచలం గిరి ప్రదక్షిణకు వెళ్ళారా?
అరుణాచలం వెళ్ళాను కానీ గిరి ప్రదక్షిణకి వెళ్ళలేదు.
గిరి ప్రదక్షిణ
ఫస్ట్ టైం నేను ఒక గిరి ప్రదక్షిణ చేయడం అనేది ఫస్ట్ టైం బద్వేలోనే, నేను పుట్టిన ఊర్లోనే గిరి ప్రదక్షిణ చేయడం కూడా నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
అంటే పరమశివుని ఆశీస్సులుండి మిమ్మల్ని రప్పించుకున్నాడు అనడంలో ఎటువంటి సందేహం ఉందా?
ఆ మహానుభావుడు దయ ఉంటే శివుడి ఆజ్ఞ లేని శివ కూడా కుట్టదంటారు కదా, నిజంగా శివుడి ఆజ్ఞ లేని శివ కూడా కుట్టదంటారు. నేను ఎక్కడ ఉన్నాను ఈ రోజు నిజంగా ఒక అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు ఈశ్వరునికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన వారికి కూడా, ఆలయ కమిటీకి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సో ప్రతి ఒక్క భక్తులకి మన బద్వేలు పట్టణంలో అత్యంత పురాతనమైనటువంటి రూపురాంపేట శివానంద స్వామి ఆలయం నందు ప్రతి మాసంలో గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుంటారు. మనమందరం గిరి ప్రదక్షిణ మహోత్సవం చూడాలంటే ఎంతో దూరాన్ని ఉన్నటువంటి అరుణాచలానికి వెళ్ళాలి. అంటే అక్కడికి వెళ్ళకూడదని మేము అనడం లేదు. అక్కడికి వెళ్ళలేని భక్తులు మా యొక్క గిరి ప్రదక్షిణకి బద్వేల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానికానికి ఒకే ఒక విన్నపం, మా యొక్క గిరి ప్రదక్షిణకి ఇచ్చేయండి, ఇక్కడ చూడండి. ఎందుకంటే సాక్షాత్తు ఎంతో మంది గతంలో పోయిన నెల ఒక భక్తుడు మాట్లాడాడు, నేను ఎక్కడ ఉన్నాను ఆ పరమశివుడు రప్పించుకున్నాడని. ఇవాళ నా అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారు కూడా నేను ఎక్కడో ఉన్నాను ఆ పరమశివుడు రప్పించుకున్నాడని. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అనే ఒక నిదర్శనానికి మన రూపురాంపేట శివానంద స్వామి, శివానంద స్వామి ప్రతి ఒక్కరి కోరిన కోరికలు తీర్చే ఆ భగవంతుడికి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మా యొక్క ఛానల్ తరపు నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు భక్తుల కోసం లైవ్ టెలికాస్ట్ ఇస్తున్న అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదర్శనకు వచ్చేసిన భక్తులందరికీ, తెచ్చిన బొమ్మన సుబ్బారావు గారికి, ఆలయ కమిటీ చైర్మన్కు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ గిరి ప్రదర్శన కార్తీక మాసంలో ఫస్ట్ పౌర్ణానికి స్టార్ట్ చేయడం జరిగినది. ఆ రోజు ఆర్డీఓ సార్ కానీ, ప్రసాద్ రెడ్డి అన్న, మన బద్వేల్ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి గారు అందరూ వచ్చి ఆ రోజు మొదలుపెట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎక్కువ డెవలప్మెంట్ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు మరి ప్రసాద్ రెడ్డి అన్న ఈ శివాలయానికి ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని అభివృద్ధి చేయడంలో ఆయన ఎంతో కృషి చేశాడు. మరి ఈ రోజు శివాలయం అంటే ఒక రూపురాంపేట శివాలయం అంటే బద్వేలు అందరికీ ఒక మహర్షణగా అవపరిస్తుంది. మేము ఈ రోజు శివాలయాన్ని ఒక 5-6 నెలల్లో పూర్తి డెవలప్మెంట్ చేసి ఈ రోజు బద్వేలుకి అందరి ప్రజలకు దర్శనం ఇస్తున్నారు. మరి ఈ రోజు గిరి ప్రదర్శనకు ఇప్పటి నుంచి మనం ఎప్పుడు చూడలేని గిరి ప్రదర్శన మన బద్వేలు ప్రజలకు కానీ, పక్క చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి గిరి ప్రదర్శన వినియోగించుకోవాల్సిన ప్రతి పౌర్ణానికి జరుగుతుంది. కాబట్టి ఈ శివభక్తులందరూ ఈ గిరి ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇంతమంది జనము ఈ రోజు పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో జరగబోయే గిరి ప్రదర్శనకు ఈ అంచెలంచెలుగా ఇంకా పెరిగి ఇంకా ఎక్కువగా డెవలప్ అవుతుందని కనుక కోరుతున్నాము. రేపు ఆ కార్తీక మాసానికి పూర్తి శివాలయం అనేది అభివృద్ధి పథకంలో పూర్తి డెవలప్మెంట్ అయ్యి, కాబట్టి ఈ రోజు గిరి ప్రదర్శన అనేది బద్వేలు వాసులకు ఇది ఒక పుణ్యక్షేత్రం అంటే మన ప్రసాద్ రెడ్డి అన్న అందరికీ భక్తులకు అవకాశం కల్పించేందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలా. మరి ఈ అవకాశం మరి ఆయన శివుడే ఆయనకు ఈ అనుగ్రహం కలిగించి ఇంత డెవలప్మెంట్ చేసి ఇంత మంచి కార్యక్రమానికి మన బద్వేలు ప్రజలకు కానీ, మన బద్వేలు తాలూకాలో ఉండే ప్రజలకు కానీ ఎంతో ప్రజలకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.